హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఒక నాన్ వెజ్ బాగా ఇష్టపడేవాళ్ళు, అంటే ప్రాన్స్ ముఖ్యంగా ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా మంచి డిష్ అండి. ప్రాన్స్ తోటి ఫ్రై. ఇది స్టార్టర్స్ లాగా తినచ్చు, అన్నంలో కలుపుకోవచ్చు, లేదంటే రసం సాంబార్ లాంటి వాటిలో రసం పెట్టుకొని దానిలో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది అసలు ఇలా చేసి పెట్టేస్తే అక్కడ ఉంటే పిల్లలు అసలు అలా తీసుకొని ఒక్కొక్కటి తినేసి ఖాళీ అయిపోతూ ఉంటాయి, అసలు ఏమి ఉండవు అనమాట. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా ఇప్పుడు చేస్తూ ఉంటాయండి. మా ఇంట్లో కూడా వచ్చి ఒక్కొక్కటి తీసుకొని తిని వెళ్ళిపోతూ ఉంటారు. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూడండి. ప్రాన్స్ బాగా క్లీన్గా క్లీన్ అంటే బయట నుంచి తీసుకొచ్చినా కూడా మనం కొంచెం ఉప్పు పెరుగు వేసి కొద్దిగా క్లీన్ చేసుకుంటే ఇంకా బాగా క్లీన్ అయిపోతాయి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే ప్యాన్లో డైరెక్ట్గా నేను కొంచెం ఆయిల్ వేసి, అసలు ఆయిల్ అయిపోయినా పర్వాలేదు, కొంచెం ఉప్పును పసుపు వేసేసి ఒక ప్యాన్లో వేసి ఆ నీళ్ళన్నీ డ్రై అయ్యేదాకా, ఎందుకంటే ప్రాన్స్ కొంచెం స్మెల్ వస్తుంది కదా బాగా, అందుకని దీనిలో ప్యాన్లో వేసేసుకొని ఆ నీళ్ళన్నీ డ్రై అయ్యే వరకు ఊరికే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అంటే వెయ్యంగానే నీళ్ళు అనిపించట్లేదు కదా, కానీ ఉప్పు పసుపు వేసి కొద్దిగా ఉడికిస్తూ ఉంటే నీళ్ళు అందులో నుంచి ఊరతాయి. ఈ ఊరిన నీళ్ళని చూసారా, ఈ నీళ్ళు మొత్తం డ్రై అయ్యేదాకా మనం వేయించుకోవాలి. ఆ నీళ్ళు ఉంటేనే కొంచెం స్మెల్. ఈ డ్రై అయిన తర్వాత దీన్ని, ఈ ప్రాన్స్ ఇలా ఉడికించి పెట్టుకున్న ప్రాన్స్ని మీరు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. దీన్ని బిర్యానీలోకి వాడుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, గ్రేవీ కర్రీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టేసుకున్నారంటే ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని దానికి ఇప్పుడు మనం సీజనింగ్ చేసుకుంటున్నాం అనమాట. అంటే నేను డ్రై ఫ్రై చేస్తున్నాను, అసలు ఏమి ఇందులో గ్రేవీకి కానీ లేకపోతే ఉల్లిపాయలు ఏమి వేయట్లేదు, ఉట్టి డ్రై ఫ్రై. ఎందుకంటే అలాగే తినేసేయచ్చు, లేదంటే ఏదైనా రసం చేసుకున్నా కూడా దానిలో నంచుకోవచ్చు. చూసారు, ఆయిల్లో ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేస్తున్నాను చూడండి, కొంచెం పచ్చివాసన పోయేలాగా. అంటే ఈ ఉట్టి ఫ్రై చేస్తున్నాం కదా, పచ్చివాసన లేకుండా ఉండటం కోసం కొంచెం, అంటే ఇవి ప్రాన్స్ ఆల్రెడీ కొంచెం ఉడికిపోయినాయి కాబట్టి అల్లం వెల్లుల్లి డైరెక్ట్గా వేస్తే కొద్దిగా పచ్చివాసన అనిపిస్తుంది. అందుకని చెప్పి ముందుగా ఆయిల్లో అది వేసుకొని కొంచెం వాసన వచ్చిన తర్వాత, అది అంత పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఈ ప్రాన్స్ వేసుకున్నాను చూడండి. ఉడికించి పెట్టుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసి ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని ఆయిల్లో. చూడండి, మరీ ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ వేయలేదు చూసారా, ఒక 2-3 స్పూన్లు మాత్రం వేసాను. దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొందరు నాన్ వెజ్ అనేసరికి ఆయిల్ దిట్టంగా పోసేస్తూ ఉంటారు, అంత అవసరం ఉండదండి. అసలే నాన్ వెజ్లో ఆయిల్ దానిలో ఇంకా ఊరుతుంది అనమాట. అలాంటప్పుడు మనం ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా చేసుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది కూడా.
బాగా ఇలా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. కరివేపాకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. కరివేపాకు ప్రతి కూరలో వేసుకోవచ్చండి. కరివేపాకు కొత్తిమీర ప్రతి దానిలో ఇంట్లో కంపల్సరీగా మనం ఫ్రిడ్జ్లో ఉంచుకోవాల్సినవి ఇవేనండి. కరివేపాకు కొత్తిమీర మాత్రం కంపల్సరీగా ఉంచుకోవాలి. అది దేనిలో జ్యూసుల్లో కూడా వేసుకోవచ్చు, జ్యూసులు వేసుకోవచ్చు, ప్రతి కర్రీలో వాడుకోవచ్చు, ఏమవదు. చూడండి దీనిలో ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుంటున్నాను. అది మనం టేస్ట్కి తగ్గట్లు, అది ఎవరెవరు ఎంత కారం తింటారనేది దాన్ని బట్టి అనమాట. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం, అందుకని కారం ఎక్కువ వేసాను. కొంచెం గరం మసాలా వేస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా, ఎంత సింపుల్గా ఉందో చూసారా. అసలు ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకొని ఉట్టిది అలాగే తినేసేయచ్చు. పిల్లలు ఏదైనా నాన్ వెజ్ ఏదైనా కావాలని గొడవ చేస్తున్నారనుకోండి, ఇలా చేసి పెట్టేసేయండి. కొద్దిగా ఇలాగే ప్లేట్లో వేసి ఇచ్చేయండి. అవి మామూలు పకోడీలు తిన్నట్లుగా అలాగే తినేస్తారు. అంత చాలా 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 బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇప్పుడు ప్రాన్స్ ఇష్టం లేని వాళ్ళు అసలు కొందరు ప్రాన్స్ తినరు. అలాంటి వాళ్ళకి ముందు ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఎందుకు తినరో చూడండి, చాలా ఇష్టంగా తింటారు. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇలా పెట్టారంటే అసలు ప్రాన్స్ మేము తినము అనేవాళ్ళు కూడా తప్పనిసరిగా తింటారండి. ఫస్ట్లో మా అమ్మాయి తినేది కాదు, ఇలా చేసి పెట్టాను. ఇంకా అప్పటి నుంచి ప్రాన్స్ తనకి అలవాటైంది, తింటా ఉంది. ఆ గ్రేవీ అనేసరికి ఫస్ట్ అందరూ ఇష్టపడరు. ఇలా చేసి డ్రై ఫ్రై చేసి ఇలా ఇస్తే అసలు ఎందులోనూ అక్కర్లేదు, ఉట్టిది తినేస్తారు అసలు. కొంచెం అన్నంలో నంచుకోవడానికి ఏ పప్పు కూర ఉన్నా కూడా దానిలోకి నంచుకోవచ్చు, అలాగే రసం సాంబారు దేనిలోకైనా నంచుకోవచ్చు. లేదు ఉట్టిది ఇలా కలుపుకున్నా కూడా బాగుంటుంది. మనం మసాలాలు ఇవన్నీ వేసాం కాబట్టి కలుపుకున్నప్పుడు ఆ మసాలాలు కూడా కలుస్తాయి అన్నమాట. ఎలా ఉందండి, నచ్చిందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత సింపుల్ వంట, ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.